ఏప్రిల్ 2024 అడ్మిషన్ల కోసం ఎడ్యుకేషనల్ స్కాలర్షిప్లను ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ను ప్రకటించింది. ఏప్రిల్లో ప్రారంభం కానున్న తమ కొత్త సెషన్ ప్రారంభానికి ముందు విద్యార్థుల కోసం వివిధ స్కాలర్షిప్లను ప్రకటిస్తామని తెలిపారు. వైద్యులు, ఇంజనీరింగ్ కావాలనే తమ కలలను సాకారం చేసుకునేందుకు వీలుగా ఏప్రిల్లో ప్రారంభం కానున్న తమ కొత్త సెషన్ ప్రారంభానికి ముందు విద్యార్థుల కోసం వివిధ స్కాలర్షిప్లను ప్రకటిస్తామని తెలిపారు. అడ్మిషన్ల కోసం స్కాలర్షిప్ ద్వారా ప్రవేశానికి 90% వరకు స్కాలర్షిప్లను అందిస్తామన్నారు. అమరవీరుల పిల్లలు, రక్షణ సిబ్బంది, తీవ్రవాద ప్రభావిత వ్యక్తుల పిల్లలకు ప్రత్యేక తగ్గింపులను అందిస్తామన్నారు. ఇప్పటి వరకు 75,000 మంది విద్యార్థులకు ప్రయోజనం పొందారని వారు తెలిపారు. ఇటీవల జరిగిన జేఈ మెయిన్స్ 2024లో 41,000 మంది, 2063 మంది విద్యార్థులు పరీక్షలో అర్హత సాధించారని తెలిపారు. గత 35 సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో ర్యాంకులు సాధించడం చరిత్ర ఉందని వారు తెలిపారు. 315 కేంద్రాల ద్వారా 4 లక్షల విద్యార్థులతో నడుస్తున్న ఆకాష్ విద్యా సంస్థలు ఐఐటిఎస్ ఎగ్జామ్స్ నిర్వహించి ఆల్ ఇండియా స్థాయిలో విద్యార్థులను ప్రతిభావంతులుగా తయారు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy collector Amit Kumar, assistant director Ramavath Laxman తదితరులు పాల్గొన్నారు.
ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్తో పాటు నీట్, జేఈ కోచింగ్ అనేది ఇవ్వబడుతుంది. మనకి ఈ ఇయర్ సంవత్సరం ఉన్న జేఈ మెయిన్స్లో మీరు చూసుకుంటే రిషి శేఖర్ శుక్లా, తెలంగాణ స్టూడెంట్, 300కి గాను 300 మార్కులు, 300 out of 300 perfect స్కోర్ని సాధించాడు. మనకి తెలంగాణలో ఒక స్టూడెంట్ ఎవరైతే ఈ రిషి శేఖర్ శుక్లా ఉన్నాడో 100 పర్సెంటైల్ ఫేజ్ 1లోనే సాధించడం గమనార్హం. దాంతో మన వరంగల్ గురించి మాట్లాడుకుంటే స్పెసిఫిక్గా వరంగల్ బ్రాంచ్ 7 సంవత్సరాలుగా ఉంది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎంతోమంది ఇంజనీర్లు, డాక్టర్లు పాస్అవుట్ అవుతున్నారు. లాస్ట్ ఇయర్ మనం మాట్లాడుకుంటే దాదాపు 15 నుంచి 20 మంది స్టూడెంట్స్ మన అత్యుత్తమైన ఇన్స్టిట్యూట్స్ లాంటి ఐఐటీస్, ఎన్ఐటీస్లో అడ్మిషన్ తీసుకున్నారు. అలాగే నీట్ గురించి మాట్లాడితే దాదాపు 40 మంది డాక్టర్స్ అయ్యారు ఓన్లీ వరంగల్ బ్రాంచ్లో నుంచే. సో ఇప్పుడు మనందరికీ తెలుసు, స్కూల్స్లో అలాగే ఫైనల్ బోర్డ్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మా దగ్గర 8th, 9th, 10th, 11th, 12th admissions జరుగుతున్నాయి అండ్ క్లాసెస్ కూడా మొదలైపోయాయి. సో ఎవరైతే పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఈ అడ్మిషన్ కమ్ స్కాలర్షిప్ టెస్ట్ అనేది ఒక అవకాశం, సదు అవకాశం. దీన్ని ఉపయోగించుకుంటే కనుక సార్ చెప్పినట్టు ఆల్మోస్ట్ 90% వరకు స్కాలర్షిప్ వస్తుంది. సో మాది ఒకటే ఎయిమ్, స్టూడెంట్ నిజంగా కష్టపడే తత్వం ఉంటే తక్కువ వ్యవధిలో ఎక్కువ సాధించవచ్చు అనే దానికి ఉదాహరణ ఆకాష్ ఇన్స్టిట్యూట్. మేము ఇతరత్ర కాలేజీలాగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రుద్దడం అనేది ఉండదు. సెల్ఫ్ స్టడీ, అలాగే ఒక ప్రిపరేషన్ టైం, అంటే overall development of the child అనే దానికి మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. సో అందుకే స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అని ఆకాష్ పేరెంట్సే కాదు, స్టూడెంట్స్ కూడా మాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. సో స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ మీకు కావాలి అనుకుంటే గనక డెఫినెట్గా మీరు చూడవలసిన Branch are institute Akash institute. అది వరంగల్లోనే మీకు అందుబాటులో లాస్ట్ 7 సంవత్సరాలు బట్టి ఉంది. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీరు ఖచ్చితంగా పేరెంట్స్కి అలాగే విద్యార్థిని విద్యార్థులకి అందజేస్తారని మనవి చేస్తూ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.